వైజాగ్లోని మధురవాడలో జరిగిందండి ఈ సంఘటన. ఒక ఆమె మార్నింగు వాక్ చేస్తానికని బయలుదేరిందటండి. ఒక్క ఆమెనే ఉంది. అయితే మెడలో చైను అలాగే నల్లపూస కూడా ఉన్నాయంట. ఒక అతను స్కూటీ మీద వచ్చాడనమాట వెనకాలే. చుట్టూ గమనించాడు, ఎవరూ లేరు. దాంతో అక్కడికి వచ్చి ఆగాడట పక్కని. ఆగిన వెంటనే అడ్రస్ అడిగాడంట. ఇలా వెళ్తే ఎటు వెళ్తారమ్మా అని అడిగాడంట. ఆమె అడ్రస్ అడుగుతున్నాడు కదా అని చెప్పిందటండి. ఈ లోపు అతను చేతిలో ఉన్న కారు ఆమె ముఖం మీద కొట్టాడంట. వెంటనే ఆమె బొందుని నలుపూసలు తెంచేశాడటండి. ఆమె ఏంటంటే అతని కాలర్ దొరికిందట. వెంటనే ఒక గుంజు గుంజేసరికి కిందకు వచ్చి పడ్డాడంట ధైర్యంగా మాట. పడిన తర్వాత ఎవరైనా వస్తారేమోనని హెల్ప్ అని చెప్పి అరిచిందటండి. ఎవరూ రాలేదు. ఈ లోపు వెనకాల ఎవరో స్కూటర్ మీద రావడం గమనించి అతనైతే పారిపోయాడట. కానీ ధైర్యంగా కిందకి లాగేసింది కదా అండి. ఆమె తాడుని అలాగే ఆ నలుపూసలు కూడా దొరికాయండి. ఎవరైనా కూడా ఇలా ధైర్యంగా ఉంటే ఇలా ఉంటుందండి. ధైర్యంగా లేకపోతే అవి తీసుకుని వెళ్ళిపోయేవాడే అతను.